నీది నాది ఒకే కదా, విరాట పర్వం చిత్రాలతో క్లాస్ దర్శకుడుగా పేరు సంపాదించుకున్నారు venu udugula. విరాట పర్వం విడుదలై అప్పుడే 3 ఏళ్లు దాటిపోయింది. ఆ తర్వాత వేణు చేసే సినిమా ఏంటన్న విషయంలో స్పష్టత రాలేదు. వెంకటేష్ తో ఓ సినిమా దాదాపు ఖాయమైందని వార్తలు కూడా వచ్చాయి. కానీ ఆ ప్రాజెక్ట్ ముందుకు కదలలేదు. ఇప్పుడు ఓ మల్టీ స్టారర్ చేయడానికి రంగం సిద్ధం చేసుకున్నాడని కూడా టాక్. పెద్దింటి అశోక్ కుమార్ రాసిన ఓ నవలని ఆధారంగా చేసుకుని వేణు ఓ కథ రాసుకొచ్చాడు. యువి క్రియేషన్స్ ఈ చిత్రాన్ని నిర్మించబోతుంది. దానికి ఇద్దరు హీరోలు కావాలి. ఓ పెద్ద హీరో, మరో యువ హీరో. ఇక్కడి టాప్ హీరోకి కథ చెప్పాడు. ఆ హీరో కూడా నచ్చింది. కానీ చివరి క్షణంలో డ్రాప్ అయ్యారు. దాంతో ఈ కథని మోహన్ లాల్ దగ్గరకు తీసుకెళ్దామని అనుకుంటున్నారు. యువ హీరోగా శ్రీకాంత్ తనయుడు రోషన్ దాదాపు ఫిక్స్ అయ్యాడు. అన్నీ కుదిరితే మోహన్ లాల్ రోషన్ కాంబోలో ఈ సినిమా రాబోతుంది. ప్రస్తుతం venu udugula ఈ స్క్రిప్ట్ పనుల్లోనే బిజీగా ఉన్నారు. ఈ వారం విడుదలైన rajuwedsrambai చిత్రానికి షోరన్నర్ గా వ్యవహరించారు వేణు. ఈ చిత్రంలో తన శిష్యుని దర్శకుడుగా పరిచయం చేశాడు. ఈటీవీ విన్ లోనే మరో సినిమా చేస్తున్నాడని, ఈ సినిమాకి ఆయన షో రన్నర్ గా ఉంటారని ఇన్సైడ్ వర్గాలు చెబుతున్నాయి.